Hello all, welcome back to Radha's Choice. మన ఇంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, ఏదైనా వెరైటీ చేయాలి, రైస్ ఐటెం చేయాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా క్విక్గా eggfriedrice చేసుకోవచ్చండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదు. దీనికోసం ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే 4 ఎగ్స్ తీసుకొని క్రాక్ చేసి ఇలా రెడీగా పెట్టుకున్నానండి. సో ఇవి కొంచెం ఫస్ట్ అయితే ఎగ్ని కుక్ చేసుకొని వాటిని స్క్రాంబుల్ చేసుకోవాలి. అప్పుడే మనకు అది టేస్టీగా ఉంటుంది. వెజిటబుల్స్ సపరేట్గా రోస్ట్ చేసుకొని egg సపరేట్గా రోస్ట్ చేసుకుంటే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే నేను egg స్క్రాంబుల్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే తక్కువ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, నేను ఓన్లీ క్యారెట్ అండ్ చిల్లీస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర వేరే వెజిటబుల్స్ లైక్ బీన్స్ ఉన్నా క్యాప్సికమ్ ఉన్నా కూడా యాడ్ చేయొచ్చు, అది ఆప్షనల్ అనమాట. సో వీటిని కూడా సైడ్ నేను రోస్ట్ చేస్తున్నాను. ఇవంతా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ అంటే మసాలా పౌడర్స్ అండి. అవి కూడా నేను చాలా సింపుల్గా అంటే like pepper, salt and garam masala, only 3 masala పౌడర్సే add చేశాను. పెప్పర్ అండ్ సాల్ట్ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా మైల్డ్గా టేస్టీగా ఉంటుంది. అంటే స్ట్రీట్ స్టైల్ కాకుండా హోమ్ మేడ్ స్టైల్లో చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేస్తున్నాను. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేంత వరకు ఒకసారి ప్రాపర్గా టాస్ చేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని రైస్ని టాస్ చేసుకుంటూ ఉండాలి, ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అనేవి రైస్కి పట్టేస్తాయి. మన eggfriedrice hot హాట్గా సింపుల్గా రెడీ అయిపోతుంది.